పితా పుత్ర పరిశుద్ధ ఆత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ప్రతి ఒక్కరికి ప్రభు దూత పక్కన ఉంటాడు. దేవుని పట్ల భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత శిబిరములు పన్నెను అంటున్నాడు దావీదు కీర్తనకారుడు. దేవుని పట్ల ఎవరెవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి ఎల్లప్పుడూ దేవుని దూత కాపలా కాస్తుంటాడు. ప్రియులారా, వాళ్ళ కాళ్ళు తొట్రిల్లి పడనివ్వడు. ఆ దూత ప్రభు బిడ్డల్ని అంత భద్రంగా కాపాడుతుంటాడు. అందుకే ప్రతిరోజు మన దూతల్ని మనం గుర్తుపెట్టుకొని వాళ్ళ సహాయాన్ని తీసుకున్నప్పుడు మన జీవితాలు ఆనందకరంగా, శుభకరంగా, మంగళకరంగా ముందుకు వెళ్తాయి. కావున ప్రియులారా, ఒక్కసారి ధ్యానించినట్లయితే ప్రభు దూత తన భక్తులను, ప్రభు భక్తులను ఏ రీతిగా కాపాడుతుంది అని మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో దానియేలు మీద కుట్రలు పన్ని వాళ్ళు మొదటగా రోజుకి 3 సార్లు దానియేలు ప్రార్థించే అలవాటు ఉంది. సో ఆయన ప్రార్థనా జీవితాన్ని భంగం చేద్దామని చెప్పి మాగీసుపట్నం రాజు చేత వాళ్ళు శాసనం చేయించారు. కానీ ప్రార్థన చేస్తే లేదా దేవునికి మొక్కితే వారిని సింహాల గుంటలో వేస్తారని తెలిసి ఉన్నప్పటికీ దానియేలు అలవాటు చొప్పున వెళ్ళి రోజుకు 3 సార్లు యెరూషలేము వైపు తిరిగి, అంటే కిటికీలు తెరిచి, యెరూషలేము వైపు ఉన్న కిటికీలు తెరిచి ప్రార్థించడం మొదలు పెడతాడు. ఆ తరువాత ఇదే అదననుకుని శత్రువులు చూసి దానియేలుని రాజుకు అప్పగించి వారు సింహాల గుంటలో వేసినప్పుడు దానియేలు భయపడలేదు, జంకలేదు. దేవుని ఎడల భయభక్తులు కలిగిన దానియేలు భక్తిగా ప్రార్థించడం మొదలు పెడితే దేవుడు తన దూతను ఆజ్ఞాపించి సింహాలు దానియేలుని ఏమీ చేయనివ్వకుండా దూతలు చూసుకున్నాయి ప్రియులారా. అదే రీతిగా అందుకే దానియేలు సింహాల గుంట నుండి సురక్షితంగా బయటపడగలిగాడు. కీర్తన 91:11లో ప్రభు నిన్ను తన దూతల ఆధీనంలో ఉంచున్నాడు, నీ వెచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాచి కాపాడుదురు, నీ కాలు రాతికి తగిలి నవ్వకుండా వారు నిన్ను ఎత్తి పట్టుకుందరన్న వాగ్దానం దానియేలు యందు జరిగింది. ఇక అపోస్తలుల చర్యలు 10వ అధ్యాయంలో పేతురుని హేరోదు రాజు జైల్లో పెట్టించి చంపాలని యత్నించినప్పుడు దేవదూత ప్రత్యక్షమై ఆ చెరసాల తలుపులు తెరిచి పేతురుని వీధుల్లోనికి బయటికి పంపిస్తుంది. మళ్ళా యథావిధిగా బోధించమని. ప్రియులారా చూడండి, తన భక్తులు ఆపదలో ఉన్నప్పుడు దేవుడు దూతలకు ఆజ్ఞాపించి ఆ ఆపద నుండి వారు గట్టెక్కేటట్లుగా ప్రభు చూసుకుంటాడు.
అందుకే ప్రభు పట్ల భయభక్తులు కలిగి మనం జీవించిన దానియేలు అవనియండి, లేకపోతే పేతురు అవనియండి, వాళ్ళు సురక్షితంగా బయటకు రాగలిగారు ప్రభువునందు ప్రియులారా. ఇక మూడవది చూసినట్లయితే పౌలు గారు కొరింథు సంఘంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ విసిగిపోయాడు. ఆ కొరింథు ప్రజలు ఆయన వాక్యాన్ని వినలేనప్పుడు తిరిగి ముఖం పడదాం అనుకున్న సమయంలో ప్రభు దూత పౌలు గారితో చెప్తుంది, ఆయన పౌలు గారిని బలపరిచి నీవు ఇక్కడే బోధించాలి అని చెబుతుంది ప్రియులారా. సో ఈ రీతిగా పౌలు దూత కూడా, దేవుడు పంపిన దూత పౌలును బలపరిచి ఆయన బోధించేటట్లు చేస్తుంది. ఇక చూసినట్లయితే అపోస్తలుల చర్యలు 12వ అధ్యాయంలో అక్కడ స్త్రీలందరూ కలిసి పేతురు కోసం, జైల్లో ఉన్న పేతురు కోసం ప్రార్థిస్తుంటే రోదే అన్న బాలిక తలుపు శబ్దం విని, తలుపు కొట్టిన శబ్దం విని అక్కడికి వెళ్ళి చూసి, కిటికీలో చూసి అంటుంది, పేతురు గారు వచ్చారు, మనం ఇక్కడ ప్రార్థిస్తున్నాం, అక్కడ పేతురు గారు వచ్చారు అంటే అక్కడున్న స్త్రీలు అంటారు, అది పేతురు కాదు, పేతురు గారి యొక్క దూత అని. అవును ప్రియులారా, ఈ రీతిగా దూతలు అనేక మంది భక్తులను కాపాడుతూ వచ్చి రెండవ రాజుల గ్రంథంలో చూసినట్లయితే ఎలీషా ప్రార్థిస్తున్నప్పుడు ఎలీషా పక్కన అనేక మంది దూతలు అగ్ని రథం పట్టుకొని యుద్ధానికి సంసిద్ధమై ఉన్నాయి. ఎలీషా చుట్టూ అనేక మంది దూతలు కాపలా కాస్తున్నాయి ప్రియులారా. ఈ రీతిగా అనేక దూతలు మనల్ని, ముఖ్యంగా ప్రభు దూతలు మనల్ని కాపలా కాస్తున్నాయి. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు పేతురు మల్కూస్ అనే సైనికుడు చెవి నరికినప్పుడు అప్పుడు చెప్తారు, నేను నా తండ్రిని ఆజ్ఞాపిస్తే పరలోకము నుండి దూతల దళాన్ని పంపి నన్ను కాపాడనుకుంటున్నావా అంటున్నారు. అవును ప్రియులారా, మన అందరం కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి లేవగానే మన దూత మనతో సిద్ధంగా ఉంటుంది, మనల్ని నడిపించడానికి, మనల్ని దేవుని మార్గంలో నడిపించడానికి, మనం తొట్టిల్లకుండా చూడడానికి, మనల్ని భద్రంగా కాపాడడానికి. అందుకొరకే ప్రతిరోజు కూడా దేవుని యొక్క దూతలు మనకు తోడు ఉంటాయి. కాబట్టి భయభక్తులతో నడుద్దాం, దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకుందాం, తొట్టిల్లు పడకుండా జీవిందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రభు మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.